Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. So please friends, ఈ వీడియో చూడకుండా ఎవరు నిద్రపోకండి, ఈ వీడియో చూసే నిద్రపోండి. ఎందుకంటే వీడియో చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ప్రైస్కి నేనైతే ఈ వీడియోనైతే చెప్పాలి అంటే గ్యాదర్ చేశాను అనమాట. నిజంగానే ఫస్ట్ వీడియో చాలా మాట్లాడాం మీ బ్రదర్తో మనము, చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చారు. అండ్ మీరు మాత్రం కొంచెం వివరంగా కనుక వింటే ఈ వీడియోలో ప్రైజ్ మీకు తెగ నచ్చేస్తుందండి. వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ చూసే నిద్రపోండి, ఖచ్చితంగా రేపు వచ్చి కొంటారు. సో లేట్ చేయకుండా వీడియో చూద్దాము.
ఇది కొత్త షాపు, లాస్ట్ మంత్ టెన్ కి ఓపెన్ చేసాం.
కొత్త షాపు మీది? ఓకే, గుంటూరులో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో.
Vaishnavi wholesale cloth market, Ekta fashion.
మీ షాప్ పేరు ఏక్తా ఫ్యాషన్స్. And మనకి అన్నీ కూడా కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు కదండి?
Single తీసుకోవచ్చు.
సింగిల్ తీసుకోవచ్చు. షాప్ నెంబర్ ఎంత అండి?
నూట ముప్పై మూడు.
నూట ముప్పై మూడు మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, ఏక్తా ఫ్యాషన్స్. ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు? Two piece sets, two piece sets and two piece sets అన్నమాట.
ఇది two pieces
మనకి వచ్చరికి టాప్ అండ్ టాప్ అంతా కూడా ఇలా మనకి బటన్స్, ప్యూర్ కాటన్లో మనకి బాటమ్ కూడా వచ్చింది చూడండి.
ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది బాటమ్.
And top and bottom look ఇది అనమాట. సైజెస్ ఏమేమి ఉంటాయి? సైజెస్
ఇది M to seven X L దాకా ఉన్నాయి దీంట్లో.
M L X
M to seven X L వరకు, medium, large, X L, two X L and three X L, four X L, five X L, six X L, seven X L వరకు అయితే ఉన్నాయి. అండ్ వీటిలో కొన్ని కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి?
టూ ఫిఫ్టీ
రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు.
ఇదిగో కలర్స్
ఓకే, బాటమ్.
five ఫిఫ్టీది టూ ఫిఫ్టీకి ఆఫర్లో పెట్టాం.
సో మనకి ఆల్మోస్ట్ సెవెన్ ఎక్స్ఎల్ అంటే అందరికీ తెలుసండి, ఫోర్ ఫిఫ్టీ ఎబోనే ఉంటుందని చెప్పేసి. కానీ మనకి ఇస్తున్నారు ప్రెసెంట్ జస్ట్ ఆఫర్ ప్రైస్.
ఇది మొత్తం.
ప్రతిదానికి బాటమ్ అయితే ఉంటుందండి. కొంచెం అలా బాటమ్స్ చూపించు. సో ఇలా బాటమ్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి పీస్కి మనకి బాటమ్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
ఇలాగా.
సింగిల్ కూడా అయితే తీసుకోవచ్చు అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి medium size bottom అనమాట.
ఇది medium size bottom,
జస్ట్ ఒకటే రేట్ అండి. మీడియం సైజు నుంచి సెవెన్ ఎక్స్ఎల్ సైజు వరకు ఒక్కటే ప్రైస్ అయితే ఉంటుంది. Just two fifty rupees only అండి.
మీడియం సైజ్ ఇది.
Okay, so very nice. Next collection చూద్దామా?
నెక్స్ట్ కలెక్షన్ ఇది అంబ్రెలా కాటన్స్, ప్యూర్ కాటన్
కాటన్లో మనకి వచ్చేసరికి అంబ్రిల్లా వస్తుంది. ఇలా కిందంతా కూడా మనకి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. అంబ్రిల్లా అండ్ మనకి వచ్చేసరికి గెరా కూడా చూడొచ్చు. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి ఇలా థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ చూపించరా? హ్యాండ్స్ కూడా లేస్ వచ్చినట్టుందిగా.
ఉందిగా. ఇది హ్యాండ్స్,
ఓకే ఓకే బాటము దుపట్టా కూడా చూపిద్దాము.
ఇది ఇది దుపట్టా, ఇది బాటమ్,
దుపట్టా అండ్ మనకి జిగ్జాగ్ కూడా వచ్చిందండి బార్డర్కి.
ఇది pant.
అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ అనమాట. సైజెస్ వచ్చేసరికి ఏమేమి ఉన్నాయండి?
M to Double X L.
Medium size, medium size, large size, X L size, two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Ekta fashions, Guntur Vaishnavi wholesale cloth market, shop number నూట ముప్పై మూడు అండ్ బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. కలర్స్ ఉన్నాయా?
ఇది కలర్స్ వస్తాయి.
పీచ్ కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ అంటే లైట్ లెమన్ గ్రీన్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి brick colour and one more beautiful ash colour అనమాట. అండ్ లావెండర్ ఓపెన్ చేసాము. మీడియం సైజు నుంచి టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు ప్యూర్ కాటన్లో త్రీ పీస్ సెట్ అనమాట. ప్రైస్ ఎంత పడుతుందండి?
Three ninety nine.
Three double nine rupees అయితే పడుతుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా అండి?
ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో umbrella dresses.
Okay okay fifty percent offer ఇస్తున్నారా? సో నెక్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ లాంగ్ లెంత్ వస్తుందండి, కంప్లీట్ లాంగ్ లెంత్ అయితే వస్తుందనమాట. విత్ మనకి కిందంతా కూడా లేస్ అయితే ఉంటుంది. అండ్ మంచి లాంగ్ లెంత్ ఇలా మనకి టాప్ అయితే వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to double X L.
Medium, large, X L, two X L sizes. And ఇప్పుడు మరి అసలు ఎంత పడుతుంది, మీరు ఎంత ఆఫర్ ఇస్తున్నారు?
Three nine two ninety nine.
Two double nine umbrella frock. Okay okay అంటే మనకి వచ్చరికి five double nine rupees and మనం ఇస్తున్న price two double nine rupees only అండి. అండ్ వీటిలో pure rayon cotton వస్తుంది.
Pure cotton ఇది, pure cotton, rayon cotton బాగుంది.
అండ్ వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి?
కలర్స్ ఉన్నాయి దీనిలో, ట్వంటీ దాకా కలర్స్ ఉన్నాయి.
ట్వంటీ వరకు కలర్స్ ఉన్నాయి. సైజెస్ వచ్చేసరికి మనకి medium to two X L sizes.
Two X L size.
Umbrella frock just ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఏక్తా ఫ్యాషన్స్ నుంచి అండ్ ఓపెనింగ్ ఆఫర్స్లో కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. పైగా ఈ రేటుకి మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. షాప్ నెంబర్ నూట ముప్పై మూడు మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ మనం వచ్చేసరికి టూ పీస్ సెట్స్ చూసాం, త్రీ పీస్ సెట్స్ చూసాము, అలానే లాంగ్ అంబ్రిల్లా టాప్స్ కూడా అయితే వాచ్ చేసాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
Naira cut.
Naira cut అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి వచ్చరికి హెవీ రేయాను. ఫ్రంట్ అంతా చూడండి మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది కంప్లీట్గా.
ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుంది చూడు,
ఇదిగోండి ఇదంతా కూడా మీకు వచ్చరికి హ్యాండ్ వర్క్, నడుము దగ్గర కానీ అలానే మనకి వచ్చేసరికి నెక్ దగ్గర కానీ ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చింది.
నెక్ దగ్గర
ఇది నైరా సైడ్ వచ్చేసరికి మనకి ఇలా సైడ్ అంటే నైరా ఉంటుంది, అందరికీ తెలుసు.
నైరా
అండ్ పూర్తిగా రేయాన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. టాపు, బాటమ్, దుపట్టా, ఎందుకంటే ఇది three piece set.
three piece
Okay, sizes ఏమేమి ఉన్నాయండి?
M to triple X L వరకు,
And medium size, large size, X L size, two X L, three X L కూడా.
త్రీ ఎక్స్ఎల్.
వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి, కలర్స్ వస్తుంది.
అన్నిటికీ వర్క్స్ స్పెషల్ ఇక్కడ.
డిఫరెంట్ డిఫరెంట్గా వర్క్ ఉంటుంది.
ఓకే,
ఈ కలర్
గ్రీనా మేడం? మెంతి కలరా?
ఒకసారి మెంతి కలర్.
నేను ఇస్తాను. M to double X L, three X L. Price వచ్చేసరికి four double nine rupees only అనమాట.
Four ninety nine
And top, bottom, dupatta.
dupatta.
Okay,
Party wear chance item.
party chance rate అనమాట. అండ్ పార్టీ వేర్ ఐటమ్ అనమాట. చూడండి, కట్ బార్డర్ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా వర్క్, ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. ఇది టాప్, హ్యాండ్స్ లోపల వస్తాయి. హ్యాండ్స్ అనేది మనకి ఇది ఇలా లోపల ఉంటాయి అనమాట. ఇప్పుడు దీనికి ఏంటి బాటమ్ ఏంటి, ప్లాజోనా షరారానా?
Sharara.
Sharara వచ్చిందా? క్రష్డ్ వచ్చేసేసి షరారా వచ్చింది అనమాట. చాలా బాగుంది. దుపట్టా
దుపట్టా ఇది వస్తుంది. లేస్ వచ్చేసి ఆ దుపట్టా.
ఇలా దుపట్టా కాంట్రాస్ట్. ఇది పీస్ లుక్ అనమాట. ఏమేం కలర్స్ ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయి, సెవెన్ సిక్స్ కలర్ ఉన్నాయి.
లావెండర్, పర్పుల్. దీని కాంబినేషన్ ఏమొచ్చింది? బ్రింజాల్ వచ్చిందా? అండ్ క్రీమ్కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ వచ్చింది, బాటిల్ గ్రీన్. అండ్ ఎల్లోకి వచ్చేసరికి పర్పుల్ వచ్చింది, ఎల్లోకి పర్పుల్.
దీనికి ఈ కలర్ వస్తుంది,
పర్పుల్కి వచ్చేసరికి పింక్ వచ్చింది, ఇలా పింక్ బాటము.
white.
ఇది వైట్కి వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మీడియం సైజు, లార్జ్ సైజెస్లో ఉన్నాయి. ఓకే, ఎంత పడతాయి రేట్ అండి?
Seven double nine.
Just seven double nine. Single కూడా బై చేసుకోవచ్చు. Just seven double nine rupees only అనమాట. ఎక్సెల్, డబల్ ఎక్సెల్లో ఓన్లీ ఒక కలరే ఉంది. ఆ కలర్ కూడా చూపిద్దాం. ఎక్సెల్, డబల్ ఎక్సెల్లో అవైలబిలిటీలో ఉంది. ఎల్లో కూడా అండి. ఈ ఒక్క కలర్ మాత్రం L size, X L size, double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉందన్నమాట.
Double X L also available.
X L, L, double X L.
Dupatta
Dupatta. ఇప్పుడు ఈ పీస్ రేటు సేమ్ అంతేగా, seven double nine only.
same rate,
Okay అండి.
triple X L, three X L వరకు.
L to three X L. So L size నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ ఈ పీసెస్ అన్ని మేము త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. కానీ నేను ఎస్పెషల్లీ త్రీ ఎక్స్ఎల్ అడిగాను. అండ్ మనకి వచ్చరికి హెవీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చరికి విత్ లైనింగ్ బ్రాండెడ్ అనమాట. విత్ కిందంతా కూడా ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా హెవీ షైనింగ్. అండ్ నెక్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్.
Pant,
అండ్ హ్యాండ్స్ కూడా.
dupatta,
ఇది వచ్చరికి మనకి బాటమ్ ఆఫ్ the part అనమాట. బాటమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి నెట్ అంటే కవర్ ప్యాకింగ్ అయితే వచ్చేసి ఇది sequence.
pant big size
dupatta కూడా ఒకటి ఓపెన్ చేసేద్దామా లేకపోతే?
open.
L to three X L four colour chart అయితే అవైలబిలిటీలో ఉంది. షాప్ నెంబర్ నూట ముప్పై మూడు, Guntur Vaishnavi wholesale cloth market, Ekta fashions and B బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో ఇదిగోండి దుపట్టా చూడండి ఎంత పెద్దది ఉందో, మంచి పార్టీ వేర్ లుక్ అనమాట. చాలా చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి ఇక్కడంతా సీక్వెన్స్ ఉన్నాయి చూడండి. వెరీ నైస్ అండి. మధ్యలో బాందిని టై అండ్ డై ఇచ్చేసారు.
Colours ఉన్నాయి, ఫోర్ కలర్స్ వస్తుంది.
వీటిలో కలర్స్ వచ్చినాయి. అండ్ మనకి మంచి మెహందీ గ్రీన్ షేడు అండ్ మనకి నిండు పర్పుల్ కలర్ అనమాట. అలానే కృష్ణ బ్లూ కలరు. అండ్ మనం వచ్చరికి మెరూన్ కలర్ ఓపెన్ పిక్ చూసాము. ఓవరాల్గా ఫోర్ కలర్స్. ఎల్ సైజ్ నుంచి మనకి three X L, L size, X L size, two X L size, three X L sizes. Prices ఎంత పడతాయండి?
Eight four nine.
Eight fifty rupees అయితే పడుతుంది ఇలా పీస్ ప్రైస్ వచ్చేసరికి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. ఫ్రీ షిప్పింగ్ అలా అయితే లేదు. అండ్ షాప్లో అయినా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ బ్యూటిఫుల్ షరారా అనమాట. అండ్ టాప్ చూడండి ఎంత బాగుందో. అండ్ అంతా కూడా డిజిటల్ వచ్చింది. అండ్ మనకి మంచి అవుట్ ఫినిషింగ్ అంబ్రిల్లా వచ్చింది. అండ్ మనకి నెక్ అంతా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ లోపల ఉంటాయి.
ఉంటాయి.
విత్ మనకి ఒకసారికి ప్లాజో కూడా చూపిద్దామండి ఒకసారి. వెస్ట్ పార్ట్ దగ్గర విత్ లైనింగ్తో అనమాట. ప్లాజో లైనింగ్తో అయితే వస్తుంది. దుపట్టా ఎలా వచ్చిందండి? హ్యాండ్స్ లోపల ఉంటాయి, పక్కా హ్యాండ్స్ లోపల ఉంటాయి.
టాప్ విత్ దుపట్టా.
దుపట్టాకి ఇలా డిజిటల్ డిజైన్ వచ్చింది. ఇట్లా ఇలా నెక్కి మనకి వచ్చరికి ఏదైనా టాప్ కలర్ ఏదైతే ఉందో అలా ఉండేసి ఇలా సైడ్ ఇలా ఫ్రిల్స్ వచ్చేసినాయి అనమాట. ఓకే, ఇవి వచ్చేసరికి మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్. వీటిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము.
ఫోర్ కలర్స్ ఉంటాయి.
Pink colour, green colour and purple colour, మొత్తం నాలుగు కలర్స్ ఉన్నాయి. ఎంత పడుతుందండి price?
నాలుగు colours. Seven double nine.
Seven double nine rupees only అనమాట. గ్రీన్ ఒక్కసారి కవర్ తీయరా, భలే ఉంది. అండ్ లావెండర్ ఫుల్ ట్రెండ్ అయితే ఉందన్నమాట. అలానే మనకి వచ్చరికి మంచి మెజంతా కలరు. ఈ పింక్ వేరు, ఓపెన్ చేసిన పింక్ వేరు. ఏ క్యూట్ ఉంది చూడండి ఎంత బాగుందో. అండ్ షాప్ నెంబర్ నూట ముప్పై మూడు, Guntur Vaishnavi wholesale cloth market, Ekta fashions and Guntur అండి. చాలా బాగుంది. ఎయిట్ ఫిఫ్టీ అండి, eight double nine?
Eight seven double nine.
Seven double nine rupees only. And మనకి అంతా కూడా స్టోన్ వచ్చింది చూడండి. మొత్తం అంతా కూడా ఈ స్టోనే ఫ్రంట్ బ్యాక్ వచ్చింది అనమాట.
Back front.
Super super super. Zip వచ్చిందా?
జిప్ వచ్చింది.
జిప్ వచ్చినట్టుంది. బ్యాక్ సైడ్ ఇక్కడ వెస్ట్ దగ్గర థ్రెడ్స్ కూడా వచ్చినట్టున్నాయిగా, థ్రెడ్స్ కూడా వచ్చినాయి.
థ్రెడ్స్ కూడా వచ్చింది సైజ్కి
ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి.
అడ్జస్ట్ చేసాం.
Seven double nine rupees only అండి. Beautiful beautiful. Next ultimate collection అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ కదా.
Three piece set
Three piece set. Neck ఒక్కసారి కొంచెం దగ్గర చూపించారా? చాలా హెవీగా వచ్చింది. పర్ల్స్ విత్ మనకి వై షేప్ నెక్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చూడండి, పార్టీ వేర్ లుక్ అనమాట.
hands కూడా
అమేజింగ్ గా ఉందండి డిజైన్ అయితే మాత్రం. నెక్ అంతా కూడా ఇలా మధ్యలో ఇలా ఒక లైన్స్ వచ్చినాయి. కింద చూడండి ఈ బార్డర్ హైలైటెడ్ ఉంది, డిజైన్ కి హైలైటెడ్.
bottom
bottom with మనకి వచ్చరికి దుపట్టా అనమాట. సూపర్ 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 అండి. అండ్ ఇది వీటిలో సైజెస్ ఏమేమి ఉన్నాయి?
M to double X L.
Medium, large, X L, two X L. And next వచ్చరికి కలర్స్ అనమాట. వావ్, బ్యూటిఫుల్ చామంతి గ్రీన్. అబ్బా సూపర్ ఉంది, ఎక్స్ట్రానరీ అసలు. ఏ మస్టర్డ్ మస్టర్డ్ మెంతి కలరు. విడ్త్ అయితే అదిరిపోయిందండి. And one more beautiful black colour అనమాట. సూపర్ సూపర్ సూపర్. చూడండి ఎంత బాగుందో. వెరీ వెరీ నైస్ అండి, వెరీ నైస్. కింద బార్డర్ అయితే సూపర్ ఇచ్చి పడేశారు.
देखा,
వీటిలో వచ్చరికి medium, large, X L, two X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ये घेर देखा, ये दिखा, ये
And one more beautiful sky blue షేడా. చాలా బాగున్నాయి ఇవైతే, అసలు ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. ఎవ్రీ పీస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. ఇటు లైట్లు ఉన్నాయి, అటు డార్క్లు ఉన్నాయి. అన్నిటికీ బాటమ్స్ వస్తాయి, అన్నిటికీ దుపట్టా వస్తుంది. గ్యారా మాత్రం చాలా చాలా బాగా ఇచ్చేసారు. ప్రైస్ ఎంత పడుతుంది?
Seven fifty.
Seven fifty. ఒకసారి ఒక్కొక్క డిజైన్ ఇలా తీద్దామా? అన్నిటికీ బాటమ్ దుపట్టా అయితే వస్తుంది అనమాట.
సూపర్. బాటమ్ దుపట్టా అన్నిటికీ ఇలా బాటమ్ దుపట్టా అన్నిటికీ వస్తుందండి. అన్నిటికీ బాటమ్ ఉంటుంది, దుపట్టా ఉంటుంది. Just seven fifty rupees, medium to two X L sizes. So nice, so cute, so cute. Ekta Fashions Guntur అండి, Vaishnavi wholesale cloth market, shop number నూట ముప్పై మూడు. ఏ సూపర్ ఉంది అసలు. ఈ ప్రైస్కి అయితే అమేజింగ్ అసలు, అమేజింగ్ అమేజింగ్ అసలు. Very very nice.
ఇది midi skirts special item Rajasthani.
Skirts special Rajasthani special skirts ఇటు కూడా చూపిస్తాం మేము.
ఇది
సో ఇవన్నీ కూడా స్కర్ట్స్ అనమాట. చాలా బాగున్నాయి. ఎవరి వరకు సరిపోతాయండి ఇవన్నీ కూడా?
ఇది ఫైవ్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు సరిపోయింది.
Five XL big size వరకు ఉంటాయా?
big size చూడండి, ఇది ఓపెన్ చేసాం. బిగ్ సైజ్, బిగ్ ఘేర్ వస్తుంది.
ఓకే, ఇలా ఓపెన్ చేశారా? ఓకే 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 గెరా ఇలా వస్తుంది అనమాట.
Pure cotton,
pure కాటన్లో మనకి వచ్చేసరికి చూడండి కంప్లీట్గా ఫైవ్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు సరిపోయింది అనమాట. ఓకే, ఎంత పడుతుందండి?
only two fifty.
Only two fifty, very special rate. చాలా ఉంది కలెక్షన్ అయితే ఇక్కడ, చాలా బాగుంది కలెక్షన్. విత్ మనకి వచ్చేసరికి చాలా కలెక్షన్ కూడా ఉందన్నమాట. బాగున్నాయి. So nice.
Full colour available,
Full all colour Kalamkari కూడా ఉంది చూడండి. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి two fifty rupees only అనమాట.
two fifty rupees.
Guntur అండి, Vaishnavi wholesale cloth market, Ekta Fashions. Different different collection కావాలంటే తప్పకుండా అయితే విజిట్ చేయండి.
Party wear item,
Party wear Christmas special size వచ్చేసరికి ఎల్ సైజు, ఎక్సెల్ సైజెస్ అనమాట. అండ్ వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇదంతా కూడా ఫుల్ ట్రెండ్, స్పేస్ ఎక్కడ చూసినా స్పేసే కదా. విత్ మనకి వచ్చరికి ఇది లెహంగా అనమాట. అండ్ మనకి వచ్చరికి టాప్ విత్ మనకి బాటమ్ అయితే వస్తుంది చూడండి.
కోట్ వస్తుంది,
విత్ మనకి వచ్చరికి థర్డ్ పీస్ ఏంటంటే కోట్, స్పెషల్ అట్రాక్షన్ కోట్ వచ్చిందనమాట.
కోట్
ఇదిగోండి ఇట్లా. Okay, nice, so so nice. హ్యాండ్స్కి వచ్చేస్తుంది అనమాట ఇలా.
హ్యాండ్స్ వస్తుంది.
ఓకే అండి, చాలా బాగుంది. ఎంత పడుతుంది?
ఇది రేట్ మీకు పన్నెండు వందలే.
జస్ట్ పన్నెండు వందల రూపాయలు.
బయట అడిగితే టూ థౌజండ్ ఉంది. నేను కూడా ఆఫర్లో పెట్టేశాం. ఆఫర్ ఓన్లీ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి. ఇది ఆఫర్లో రేట్ పన్నెండు వందలే only.
Okay, super super. Next
Next ఉన్నాయి స్కర్ట్స్, అన్నిటికీ కలర్స్ ఉన్నాయి.
ఏ చాలా బాగుంది, Very nice.
Dupatta,
Dupatta,
pant వస్తుంది.
బాటమ్ ఫుల్ స్పేస్లో క్రష్లో సూపర్ ఉంది, అల్టిమేట్. సో జస్ట్ ప్రైస్ పన్నెండు వందలు.
పన్నెండు వందలు ఏదైనా పన్నెండు వందల్లో పెట్టేసాం.
Wine colour, dark dupatta.
dupatta,
Okay,
pant,
bottom చాలా బాగుంది. జస్ట్ అసలు అన్బిలీవబుల్ అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇలాంటి పీసెస్ అంటే అన్బిలీవబుల్ అసలు. చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట మనకి వచ్చరికి. చూడండి, హ్యాండ్స్ ఎంత క్యూట్ ఉన్నాయో. Three by fourth hands and full mirror కర్దానా work and bottom అంతా ఇలా జిగ్జాగ్ చేసేసి వెరీ స్పేషియస్గా ఉంది పీస్ అయితే మాత్రం.
అంతా హోల్సేల్ రేట్.
చాలా రిటైల్కి ఇచ్చేస్తున్నారు.
రీటైల్కి ఇచ్చేస్తాం పండగకి.
ఆ, వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. దుపట్టా కూడా ఉంది.
దుపట్టా ఉంది.
సూపర్ పీస్ అసలు.
స్పేస్ క్లాత్ దుపట్టా.
ఉమ్, ఉమ్. వీటిలో మనకి డిఫరెంట్ మెటాలిక్ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలా కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవి మాత్రం ఓన్లీ ఎల్ ఎక్సెల్ మాత్రమేనండి. టెంప్ట్ అయితే ఎం వాళ్ళు తీసుకోవచ్చు, కానీ టూ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం అడగకండి.
M also available, M, L, X L.
ఆ, అదే ఎమ్ L XL అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో వెరీ వెరీ నైస్, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. షాప్ నెంబర్ నూట ముప్పై మూడు బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఇలా మనకి ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఫుల్ కలర్స్, ఫుల్ స్టాకు, ఇటు మనకి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఫుల్ అవైలబిలిటీలో ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. ఇంకా వీరి దగ్గర నుంచి ఫర్దర్గా ఇంకా మనము నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది కూడా అయితే షేర్ చేద్దాము. అండ్ ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. నూట ముప్పై మూడు shop number, B block, Guntur, Vaishnavi wholesale cloth market, Ekta fashions.